హాయ్ ఫ్రెండ్స్, ఇలా తెలుగులో ఒకటి రెండు సినిమాలు చేసి ఆ తర్వాత వేరే భాషల్లో సినిమాలు చేసిన వారు చాలామంది ఉన్నారు. వారిలో పైన కనిపిస్తున్న బ్యూటీ ఒకరు. సీనియర్ హీరో rajasekhar నటించిన ఆయుధం సినిమా గుర్తుందా? ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అలాగే ఆ సినిమాలోని పాటలు కూడా ప్రేక్షకులని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఆయుధం సినిమాలోని ఓయ్ రాజా కన్నుల్లో నువ్వే అనే సాంగ్ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది. ఒకప్పుడు చాలా సినిమాలో కొత్త కొత్త హీరోయిన్స్ కనిపించి ఆ తర్వాత మాయమయ్యారు. ఒక సినిమాలో కనిపించిన హీరోయిన్స్ మళ్ళీ కనిపించకుండా మాయమైపోయారు. ఇలా తెలుగులో ఒకటి రెండు సినిమాలు చేసి ఆ తర్వాత వేరే భాషల్లో సినిమాలు చేసిన వారు చాలామంది ఉన్నారు. వారిలో పైన కనిపిస్తున్న బ్యూటీ ఒకరు. సీనియర్ హీరో rajasekhar నటించిన సినిమా గుర్తుందా? ఆ సినిమా ఆయుధం. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అలాగే ఆ సినిమాలోని పాటలు కూడా ప్రేక్షకులని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఆయుధం సినిమాలోని ఓయ్ రాజా కన్నుల్లో నువ్వే అనే సాంగ్ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంది. ఆ సినిమాలో నటించిన హీరోయిన్ తన అందంతో ప్రేక్షకులని కట్టిపడేసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? ఆ హీరోయిన్ పేరు gurleen chopra. ఆయుధం సినిమాతో ఈ చిన్నది మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత వరుసగా హిందీ, తెలుగు భాషల్లో సినిమాలు చేసింది ఈ చిన్నది. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. మోడల్గా కెరీర్ ప్రారంభించిన ఈ అమ్మడు హీరోయిన్గా హిందీ, తెలుగు, తమిళం, మరాఠీ, కన్నడ, పంజాబీ సినిమాలో నటించింది. రెండు వేల ఇరవైలో వచ్చిన ఎయిటీన్ ఫార్టీ హైదరాబాద్ సినిమా తర్వాత ఈ చిన్నది సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. రీసెంట్గా గేమ్ ఓవర్ అనే సినిమాలో కనిపించింది. చిన్న వయసులోనే gurleen chopra మిస్ చండీగఢ్గా ఎంపికైంది. ఆ తర్వాత మోడలింగ్ రంగంలోకి వచ్చింది. అక్కడి నుంచి సినిమాలోకి అడిగేసింది. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది gurleen chopra. ఈ అమ్మడు ఇప్పుడు చాలా మారిపోయింది. ఈ చిన్నదాన్ని లేటెస్ట్ ఫొటోస్ చూసి ఆయుధం సినిమాలో నటించిన బ్యూటీ ఈమెనా అంటూ ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్ అందరూ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.